ఈ రోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి ఈ చిన్నారి తల్లికు వైజాగ్ నుంచి కాళ్ళ నరేష్ అండ్ నవ్య కుమార్తె కాళ్ళ ప్రియాంశికకు విఎస్ఆర్ సేవా సంస్థ నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. విఎస్ఆర్ సేవా సంస్థ ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో వృద్ధులకు ఉదయం టిఫిన్ ఏర్పాటు చేశారు. అలాగే రోడ్డు సైడ్ ఉన్న నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ చేయాలన్నదే విఎస్ఆర్ సేవా సంస్థ ఉద్దేశం.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.